Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో మన Andhra special Pesarattu అండి. పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా తింటారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నేనైతే మా ఇంట్లో పెసరట్టు ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పెసరట్టు అనేది వీక్లీ వన్స్ అయినా చేసుకుంటే మనకి చాలా హెల్దీ అండి. సో పిల్లలు పచ్చగా ఉంది అని దోశ తినరు కాబట్టి నేను ఇందులో ఏమేమి మిక్స్ చేస్తున్నానో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక అర కిలో వరకు నేను పొట్టు పెసల్నే తీసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఒక గ్లాస్ పొట్టు పెసలు, ఒక గ్లాస్ పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పావు గ్లాస్ వరకు మినుముల్ని, నల్ల మినుముల్ని, అలానే ఒక పావు గ్లాస్ వరకు నేను బియ్యాన్ని, అంటే మినిమం ఒక త్రీ స్పూన్స్ ఉంటుందండి ఇది. వీటిని ఫోర్ అవర్స్ బాగా నానపెట్టుకొని తరువాత పైన ఉన్న పొట్టు అంతా కొంచెం తీసేయాలండి, లేకపోతే పెసరట్టు అనేది కొంచెం చేదొస్తుంది. ఒకటికి నాలుగు సార్లు కడుక్కుంటే పైన పొట్టు అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లం ముక్కలు, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర ఒక స్పూన్ వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు మనం బాగా క్లీన్ చేసుకున్న పెసరపప్పుని దీంట్లో వెయ్యాలండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం పైనున్న పొట్టు తీసేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా పొట్టు తీసేస్తే అందులో ఏమీ ఉండదండి, సో బలం ఉండదు. ఇప్పుడు బాగా మిక్సీ చేసుకొని దీంట్లో సరిపడినంత ఉప్పు వేసుకొని, మనం థిక్గా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని మనం దోశ ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఈరోజు పెసరట్టు ఒకటి మాత్రమే చూపిస్తున్నానండి. అంటే ఉప్మా అందరికీ చేయడం వచ్చు కదా, కానీ పెసరట్టు ఉప్మా కాంబినేషన్లో అయితే ఉప్మా అనేది కొంచెం పల్చగా చేసుకోవాలండి, అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది. ఇప్పుడు దోశ పెనం స్టవ్ మీద పెట్టుకొని మనం ఫస్ట్ బాగా హీట్ ఎక్కాలండి. తర్వాత ఇలా సన్నగా పెసరట్టును వేసేసి చుట్టూ ఆయిల్ వేసేసుకొని పైన మనం కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పెసరట్టు అనేది బాగా ఎర్రగా కాల్చుకోవాలండి మనం. చూడండి, పెసరట్టు అనేది బాగా కాలితే ఒక సైడు మనకి కొంచెం లెగిసినట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకో వైపుకు ఫోల్డ్ చేసేసుకొని దీన్ని అల్లం చట్నీ అండ్ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.